రిజర్వేషన్ల మీద ముఖ్యంగా విద్యా ఉద్యోగ రంగాలలో ఎంత వ్యతిరేకత ఉంటుంది అనేటటువంటిది నాకు బాగా తెలుసు. ఎందుకనంటే చాలా మన బంధువుల ఇళ్లలో చూస్తాము, మన బంధువుల పిల్లలు కావచ్చు, లేకపోతే మనకు తెలిసిన సర్కిల్స్ కావచ్చు, వాటిల్లో చాలా అలవోకగా ఏ రకమైనటువంటి పరిశోధన ఉండదు, లేకపోతే ఏ రకమైనటువంటి చదువు ఉండదు, ఒక దాని గురించి అర్థం చేసుకోవటం లేకుండానే రిజర్వేషన్స్ అనే దాని మీద చాలా విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంటుంది అనేటటువంటిది కూడా నేను చాలాసార్లు విన్నాను. ఎందుకంటే దాన్ని సమర్థిస్తూ మాట్లాడిన కొద్దీ దాని తాలూకు సెగ, లేకపోతే కోపము, లేకపోతే ఒక హేళన, అవన్నీ మేము కూడా ఎదుర్కొంటూ వస్తాం. రిజర్వేషన్ ఉద్యమం వచ్చినప్పుడు, మండల్ కమిషన్ వచ్చినప్పుడు మా ఇంట్లో ఒక ఘర్షణ. మా ఇంట్లో అంటే మా బంధువుల మధ్యలో వాళ్ళకి నేను వ్యతిరేకం. స్త్రీలకు సంబంధించి మాట్లాడినప్పుడు అప్పుడు వ్యతిరేకతే. తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు అప్పుడు వ్యతిరేకతే. ఎందుకనంటే నువ్వు ఆంధ్ర ప్రాంతంలో పుట్టి ఎట్లా వ్యతిరేకిస్తావు, ఎట్లా తెలంగాణను సమర్థిస్తావు, పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే అయినా కానీ అదొక ఆ రకమైనటువంటి ఒక సామాజిక పరమైన ఆధిపత్య వ్యతిరేకత అనేటటువంటిది మేము చవి చూస్తూ వస్తున్నాం. అయితే నేను పూర్తి స్థాయిలో అంటే దీని లోతుపాతుల్లోకి నేను వెళ్ళలేను. కానీ పూరెస్ట్ ఆఫ్ the poor అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఏదైనా ఒకటి మనం ఒక సామాజిక న్యాయం చేయాలనుకున్నప్పుడు ఆ న్యాయంలో అందరికంటే చివర ఉండేటటువంటి వ్యక్తికి మాత్రమే మొట్టమొదట మనము ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇది ఒక ప్రజాస్వామిక పరమైనటువంటి ఆలోచన ధోరణి. ఆ ప్రజాస్వామిక ఆ పద్ధతి అనేటటువంటి దానిని అమలు చేయాలి అని అంటే మనము బియాండ్ the fragments ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది ఖచ్చితంగా. అది కొన్నిసార్లు ప్రభుత్వాలు చేస్తాయి, ఉద్యమాలు చేస్తాయి, అన్ని రకాలుగా కూడా అది మనం ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక 30 ఏళ్ల క్రితము వర్గీకరణ ఉద్యమము దండోరా మొదలైనప్పుడు అది ఒక ప్రజాస్వామిక హక్కుగానే ప్రతి ఒక్కళ్ళు చాలామంది విత్ ఇన్ the Mala community కూడా చాలామంది దాన్ని సపోర్ట్ చేసుకుంటూనే వచ్చారు. అయితే అది అమలు అయ్యేటప్పటికీ వస్తున్నటువంటి విభేదాలు ఎక్కడున్నాయి, ఏ రకమైనటువంటి విభేదాలు వస్తున్నాయి, ఆ విభేదాల స్థాయి దాటి అంటే ఒక సమూహాల మధ్యనే ద్వేషం పెరిగేంత దాంట్లోకి వెళ్ళే మాటలు వస్తున్నాయా? ఇది ప్రమాదకరం. ఆ రకంగా వచ్చిండుంటే గనక నేను ఫలానా వ్యక్తి ఎందుకన్నారు అనే దాంట్లోకి నేను వెళ్ళట్లేదు. ఎందుకనంటే ప్రతి సమూహంలోనూ ఒక ఐకాన్ ఉంటారు, ఖచ్చితంగా దాని గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు 10 మందో చాలా రకాలుగా ఉంటారు. మనము ఆ వ్యక్తుల మీద మనము వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎందుకు మాట్లాడారు ఇట్లా అని. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి దాంట్లో ఈ క్షణం వచ్చిన దాని చరిత్ర, వర్తమానంలో భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనే దాంట్లో చూసినప్పుడు ఎవరు అసలు ఇప్పటి వరకు అందుకోలేనటువంటి వర్గాలు ఏమున్నాయి ఈ సమూహాల్లో? 1% కూడా రిజర్వేషన్ అందుకోనటువంటి వర్గాలు ఏ సమూహాల్లో ఎక్కువ ఉన్నాయి? అది లెక్క కావాలి మనకి ఖచ్చితంగా. ఇందాక లక్ష్మణ చెప్తున్నట్టు చాలా కుటుంబాలకి అసలు ఇంతవరకు బడి మెట్లు కూడా ఎక్కలేదు. చాలా సమూహాలు, అది రెల్లి కావచ్చు, లేకపోతే డక్కలి కావచ్చు, ఇట్లా చాలా సమూహాలు అది ఎందుకని ఎక్కలేకపోతున్నాయి? కేవలం రిజర్వేషన్ వల్ల మాత్రమే కాకపోవచ్చు, కానీ అసలు ఎక్కే సామాజిక పరిస్థితులు కూడా లేవు. వాళ్ళని బడి వరకు తీసుకొచ్చేటటువంటి సామాజిక పరిస్థితులు లేవు. అందుకనే మనము ప్రతి దానిని కూడా జరిగినటువంటి, మనం పాల్గొన్నటువంటి, లేకపోతే మనం చూసినటువంటి, లేకపోతే మనకి తెలియకుండా మన ముందు తరాల్లో జరిగినటువంటి ప్రతి ప్రజాస్వామిక ఉద్యమాన్ని మనం బేరీజు వేసుకోవాలి, దాంట్లో నుంచి లెసన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఉద్యమాలు మనకేం నేర్పిస్తున్నాయి? మనకు తెలంగాణ ఉద్యమం ఏం నేర్పించింది? తెలంగాణ ఉద్యమము ఏ బేసిస్ మీద, ఏ సామాజిక చింతన మీద, ఏ ప్రజాస్వామిక హక్కు మీద నడిచింది? ఆ హక్కు అనేటటువంటిది అందరూ కలవటానికి, అన్ని సబ్బండ వర్గాలు కలవటానికి, ఈ సబ్బండ వర్గాలలో అన్ని సమూహాలు ఉన్నాయి కదా, ఆఖరికి బడి మెట్లు అందుకోలేని సమూహాలు కూడా ఈ ఆకాంక్షలో భాగమయ్యారు కదా. ప్రతి ఒక్కళ్ళు భాగమైనప్పుడు మనము ఇప్పుడు దానిని కాదనడానికి లేదు. అయితే వస్తున్నటువంటి ప్రాక్టికల్ సమస్యలను కేవలము చర్చల రూపంలో మాత్రమే సాధ్యమవుతుంది. ఇంతకు ముందు నాకు గుర్తున్నంత వరకు ఎస్ఆర్ శంకరన్ గారు ఒక ప్రయత్నం చేశారు. మాలా మాదిగ సమూహాల మధ్య వస్తున్నటువంటి భావజాలపరమైనటువంటి విభేదాలని పరిష్కరించడానికి ఆయన ఆయన నేతృత్వంలో ఒక చర్చా వేదికలు జరిగాయి. నేను పాంప్లెట్స్ కూడా చూశాను. నేను పార్టిసిపేట్ చేయలేదు ఎప్పుడు, కానీ ఆ పాంప్లెట్స్ నేను చూశాను, చదివాను. అది ఎంత అంటే ఎవరో ఒకళ్ళు పూనుకున్నారు. అది ఎస్ఆర్ శంకరన్ గారు పూనుకున్నారు అప్పుడు. దాంట్లో చాలామంది భాగం అయి ఉండొచ్చు, మనకు తెలిసిన అన్ని పేర్లు కూడా ఉండుండొచ్చు. అట్లాంటి ఆ రకంగా నడుం కట్టేటటువంటి ఆ రకమైనటువంటి ప్రయత్నాన్ని చేయగలిగేటటువంటి వ్యవస్థలు మన దగ్గర ఏమున్నాయి ఇప్పుడు? సాధ్యమవుతుందా? నేను అది ఇప్పుడు కోర్టు తీర్పు తప్ప రైటా టెక్నికల్ వాటిలోకి వెళ్ళట్లేదు. అది వన్స్ ఒకసారి వచ్చింది అని అంటే దాని మీద చర్చలు జరుగుతాయి. కానీ ప్రమాదం ఏంటంటే విభేదం స్థాయిలో నుంచి, వ్యతిరేకత స్థాయిలోంచి ద్వేషంలోకి వెళుతున్నటువంటి సందర్భం ఒకటి ఎంత కనిపిస్తోంది అని అంటే చాలా ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ జరిగాయి విత్ ఇన్ దళిత్ కమ్యూనిటీస్లో, మాలా మాదిగల మధ్య. ఆ కుటుంబాల్లో కూడా ఈరోజు విద్వేషం వస్తుంది. ద్వేషంలో నుంచి విద్వేషంలోకి వెళ్తున్నారు. అంటే ఒక అసలు ఉనికినే భరించలేనటువంటి ఆ కమ్యూనిటీలో ఉండేటటువంటి, మాల కమ్యూనిటీలో ఉండేటటువంటి వ్యక్తుల మీద మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు రకరకాలుగా అంటే కుట్రపూరితమైనటువంటి అంశాలు జరుగుతున్నాయి. అట్లానే మాదిగ కమ్యూనిటీలో ఇది బయట నుంచి చూసేటటువంటి నిజానికి మాలాంటి వాళ్ళకి చాలా పెయిన్ఫుల్. అది అంటే మాకు పెయిన్ఫుల్ కాబట్టి అందరికి పెయిన్ఫుల్ అని కాదు, కానీ మా పరిస్థితి ఎట్లా ఉంటుందని అంటే అటు అటు చెప్పలేము, ఇటు చెప్పలేము. అదొక రకం ఉంటుంది కదా. అంటే మామూలు మానవ సంబంధాల్లో నేను ఆ రకమైనటువంటి ద్వేషం ఉండకూడదని చెప్పి మాత్రము ఈ రెండు సమూహాలకి నేను గట్టిగా చెప్పగలను. ద్వేషంలోకి వెళ్ళొద్దు. ద్వేషంలోకి వెళ్లకుండా ఇది ఒక రాజ్యాంగపరమైనటువంటి ప్రక్రియ. రాజ్యాంగపరమైనటువంటి ప్రక్రియలో అసలు రిజర్వేషన్స్ అనేటటువంటి దాని మీద సామాజిక పరంగా ఎంత వ్యతిరేకతను ఇప్పటి వరకు ఎదుర్కొన్నారో అదే వ్యతిరేకత ఇప్పుడు ఒక ఈ మాదిగ కమ్యూనిటీ, మాల కమ్యూనిటీ నుంచి కూడా ఎదుర్కొంటున్నట్టు కనిపిస్తుంది. స్త్రీలకు రిజర్వేషన్స్ అన్నప్పుడు మగవాళ్ళు విపరీతంగా అలజడి. ఎంత అలజడి అని అంటే అసలు దాని మీద సినిమాలు వచ్చేసాయి, పాటలు వచ్చేసాయి, మొత్తం అంతా కూడా అసలు ఇంకా మగవాళ్ళ మాట వినరు, గౌరవించరు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు, లేకపోతే సంసారాలను కూలదోస్తారు, పిల్లల్ని పట్టించుకోరు. ఇంత చెత్త అంతా మీ విన్నారు కదా, ఇప్పటికీ కూడా మాట్లాడుతున్నారు కదా. బస్సులు ఎక్కి చూడండి రిజర్వేషన్ పరిస్థితి ఏంటి అనేది అర్థమవుతుంది. ఆర్టీసీ బస్సులు ఎక్కితే ఉన్న 4 సీట్లలో మొదటి 2 సీట్లు ఎవరికి ఉంటాయి? ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటారు, లేకపోతే వృద్ధులు అంటారు.
ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వృద్ధులు ఎప్పుడు మగవాళ్లే ఉంటారు. పొరపాటున ఎవరైనా లేడీస్ ఎక్కడ ఆడవాళ్ళు ఏంది ఇది మేము కూడా పెద్దవాళ్ళమే కదా అని అంటే, ఈ రోజే నేను ఇక్కడికి వస్తున్నప్పుడే, అంటే ఈ మీటింగ్కి వచ్చే పని లేకపోతే కనుక నేను కొంచెం గొడవ పెట్టుకునేదాన్ని అక్కడ. కానీ ఇక్కడికి రావాలి కాబట్టి అక్కడ ఆపి ఊరుకున్నాను. మీరు ఫ్రీగా ఎక్కుతారు కదా, మీరు నుంచున్నా పర్లేదు అంటున్నాడు ఒక ముసలాయన. అంటే ఒక సామాజిక పరమైనటువంటి ఒక మానవ సంబంధమైనటువంటి అసహనం, కోపం, అంటే మనకు లేని అవకాశం అవతల వ్యక్తికి వస్తుంది అని అంటే ఉండే ఇది నేను జస్ట్ ఉదాహరణ చెప్పాను. దాన్ని వర్గీకరణ అనేటటువంటి పెద్ద దాంట్లోకి నేనేం వెళ్ళట్లేదు. కానీ ఆ రకమైనటువంటి దళిత సమూహాల మధ్య వస్తున్నటువంటి ఈ అంశాలని కూర్చొని పరిష్కరించుకోగలిగినటువంటి పరిస్థితి ఎవరు చేయగలుగుతారు? ఎవరో ఒకళ్ళు బాధ్యత అయితే తీసుకోవాలి. ఆ బాధ్యత తీసుకోగలిగిన వ్యక్తులు ఇప్పుడు ఉన్నారా? ఎస్ఆర్ శంకరన్ గారు లేరు. ఆయన లాంటి వాళ్ళు ఉండుంటే బాగుండేది, కానీ లేరు. కానీ ఎవరైతే ఇప్పుడు మేధావులుగా ఉన్నారో, ఆ సామాజిక రంగంలో అనుభవము రాయగలిగినటువంటి వాళ్ళు, లేకపోతే మాట్లాడగలుగుతున్నటువంటి వాళ్ళు ఒక ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం. అట్లాంటి ఆ ప్రయత్నంలో ఎంతవరకు సక్సెస్ అవుతామని కాదు, కానీ సక్సెస్ మనమైతే ఆ చర్చ లేకపోతే చుండూర్లు జరుగుతాయి, కారం చేడులు జరుగుతాయి, గుర్తుపెట్టు. ఎందుకంటే రెండు రెండు సమూహాలకి ఎదుర్కొన్నటువంటి ఆ తర్వాత ఇంకా చాలా సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు మనకి తెలంగాణలో ఎన్ని ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయో అది అంటే రోజువారీ జీవితంలోకి వచ్చేసింది. ఆ రకమైనటువంటి దాంట్లో ఇంకొక ప్రమాదం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ పెరుగుతుంది ఇంకా కొన్నాళ్ళకి. ఇప్పుడు 10%గా ఉన్నది, కొన్నాళ్ళకి ఇది పెరుగుతుంది. పెరిగేటటువంటి వేపుగా మనమే మనం నెడుతున్నామేమో అది కూడా ఆలోచించుకోవాలి. అది ఆ రకమైనటువంటి ప్రమాదాన్ని ముందుగా మనము గ్రహించుకోవాల్సి ఉంటుంది, మాట్లాడాల్సి ఉంటుంది. నా ఉద్దేశంలో ఆ మాట అనేటటువంటిది, చర్చ అనేటటువంటిది, ఒక డైలాగ్ అనేటటువంటిది అత్యవసరము. ఇది కేవలం తెలంగాణకి ఇంత నష్టము, ఆంధ్రాకి ఇంత నష్టం కాదు, ఇది మొత్తం దేశం మొత్తం మీద ఉన్నటువంటి ఒక సీరియస్ అంశాన్ని దాన్ని ఆ పరిధిలోనే, అంటే దాని పరిధి విస్తృతం, ఆ విస్తృతమైనటువంటి పరిధిలో నుంచే మనము మాట్లాడాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఒక కమ్యూనిటీకి నష్టం జరగవచ్చు, ఇంకో కమ్యూనిటీకి లాభం జరగవచ్చు. లాభం అంటే ఎంత లాభం ఉంటుంది? మహా అయితే ఒక ఉద్యోగం ఎక్కువ వెళ్తుంది అంతే కదా. ఆ రకమైనటువంటి దాంట్లో అంటే మనకున్న ఉద్యోగాల పరిస్థితి ఎంత, అసలు మన ఆర్థిక రంగం ఏంటి, మన జాబ్ మార్కెట్ ఏంటి, ఏ రకంగా ముందుకెళ్తోంది, చాలా విషయాలు వస్తాయి. కేవలము ఈ వర్గీకరణ దాంట్లోనే ఉండదు, ఇంకా చాలా విషయాల దీని వెనక ఉండేటటువంటి అనేక విషయాలు బయటికి తెస్తే తప్పించి ఇది సాల్వ్ అయ్యేటటువంటి విషయం కాదు. సో ఆ రకమైనటువంటి చర్చలోకి పూనుకోవాలని చెప్పి నా సూచన. Thank you.